హాయ్ అండి, welcome to Adhya's world. ఇది సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకున్నారండి మా అన్నయ్య వాళ్ళు. గృహప్రవేశం అయింది వాళ్ళ ఇంట్లో, అందుకని సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకున్నారు. అయిపోయింది. తర్వాత అయితే గణపతి హోమం అనేది చేస్తారు. దానికోసం ఈలోపు ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాం. దీనికోసం తామర పువ్వులు తీసుకున్నామండి. అంటే నూట ఎనిమిది తామర పువ్వులు అన్నీ కూడా ఈ గణపతి హోమానికి నూట ఎనిమిది నూట ఎనిమిది కావాలి. ఇక్కడైతే హోమం కోసం రెడీ చేస్తున్నారు. అంటే కింద టైల్స్ అవి కదా పాడైపోతాయని ఇలాగ ముందు ఇటుకలు పేర్చేస్తున్నారు. తర్వాత ఇసుకది వేసి ఇలాగ హోమానికి మొత్తం రెడీ చేసేస్తారు. మీరు ఒక పక్క అయితే ఇలాగ జమ్మి కర్ర రావి కర్రతోని నిప్పును పుట్టిస్తారండి. ఇక్కడ నుంచి కూడా మీరు మొత్తం హోమం మొత్తం కంప్లీట్గా చూసేయండి.
జమ్మికర్ర రావికర్ర నుంచి రాపాడించడం వచ్చినట్టు నిప్పని మాట. జమ్మికర్ర రావికర్ర అగ్నిమదం అంటారు. ఈశ్వరుడు పార్వతీ పరమేశ్వరుడు సమానమైంది, అగ్నిమదం అంటారు దీన్ని. నమస్కారం చేసుకోండి. పూర్వం యజ్ఞయాగాలు క్రతువులు అన్నీ కూడా వీటితోనే తయారు చేసేవారు. పట్టుకోండి, చేపట్టుకోండి, వేసేయండి, మొత్తం వేసేయండి. డొక్కలు వేసారు, డొక్కలు పేర్చారు మొత్తం అంతా. ఇంకా ఉన్నాయి డొక్కలు. ఇంకే వేసుకో వీటిలో ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం శరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదన స్వాహా.
చేపట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా.
మహాగణపతి
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా.
స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా.
మహాగణపతి
ఓం గణానాం త్వా గణప ఓం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానే స్వాహా స్వాహా.
అని చెప్పి వేస్తూ ఉండండి ఈసారి. ఓం శ్రీం హ్రీం స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం.
స్వాహా.
తమలపాకు తమలపాకు
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానే స్వాహా స్వాహా.
గణపతయే వరవరద సర్వజనం మే వసమానే స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానే స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానే స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద
గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానే స్వాహా స్వాహా.
చేయడం వల్ల ఏం ఫలితం వస్తుంది వాళ్ళకి ఇవ్వి తల్లి అని చెప్పి ఆ అగ్నిహోత్రుడు పొగ రూపంలో గాలి రూపంలో తీసుకెళ్తాడట. చక్కగా ఆమెకు ఇష్టమైనటువంటి తామర పూలతో మనం హోమం చేస్తున్నాం. చక్కగా నమస్కారం చేసుకుని మీ యొక్క కోరిక ఏడో తలుచుకుని మీకు మీ పిల్లలకి మంచి జరగాలని చెప్పి నమస్కారం చేసుకుని మహాలక్ష్మీదేవ్య ఇదన్న మమ, మహాలక్ష్మీదేవ్య ఇదన్న మమ అని వేస్తూ ఉండాలి.
ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః స్వాహా.
మహాలక్ష్మీదేవ్య ఇదన్న మమ
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీదేవ్యై నమః స్వాహ.
ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై స్వాహ.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే మహాలక్ష్మ్యై నమః స్వాహా.
హ్రీం శ్రీం ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీదేవ్యై స్వాహ.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద
శ్రీం హ్రీం శ్రీం.
ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీదేవ్యై స్వాహ.
హలో
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః స్వాహా.
ఓం శ్రీం.
శ్రీం హ్రీం క్లీం కమలం శరవణ భవాయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం కమలం శరవణ స్వాహా. ఓం త్ర్యంబకమయామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమింధనాం మృత్యోర్ముక్షామృతాత్ స్వాహా. ఓం త్ర్యంబకమయామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
శుభముహూర్తో అస్తు.
దర్భలు ఉండాలి ఇక్కడ పల్లెల్లో.